సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం గంట సింబల్ నొక్కండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సకినాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక కేజీ పాత రైస్ తీసుకున్నానండి. ఎయిట్ అవర్స్ నానబెట్టాను. ఎంత నానితే అంత బాగా వస్తాయండి మనకు సకినాలు. తర్వాత వాటిని ఆరబెట్టుకోవాలండి. రైస్ని ఇలా ఆరని ఆరని తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీన్ని జల్లించుకోవాలండి. ఎందుకంటే కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. మనకు సకినాలోకి పిండి మెత్తగా ఉండాలండి. అందుకోసమే మనం పిండిని జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని వేసుకొని జల్లించుకోవాలండి. మెత్తగా ఉంటే బాగా వస్తాయండి మనకు సకినాలు. చూడండి, ఇలా మొత్తం పిండి అంతా జల్లించి పెట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా ఉండాలండి. నెక్స్ట్ మనం ఒక పెద్ద బౌల్ తీసుకుందామండి. ఇప్పుడు నేను ఇందులో పిండి తీసుకుంటున్నాను అండి. ఐదు గ్లాసుల పిండి మాత్రమే తీసుకుంటున్నాను. చూడండి, పెద్ద గ్లాస్ తోటి ఐదు గ్లాసుల పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి ఐదు గ్లాసుల పిండి మాత్రమే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒక హాఫ్ స్పూన్ వాము, ఓమా అంటారండి, యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్నర హాఫ్ స్పూన్ వేసానండి. ఒక వన్ స్పూన్ అండ్ హాఫ్ వేసాను. ఎక్కువ వేసుకోవద్దండి, చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోవద్దండి, మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దు. చూడండి ఈ విధంగా. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుంటే మనకు సకినాలు చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని సకినాలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అద్దుకుంటూ మనకు సకినాలు వేసుకుని ఎలా వేసుకుంటామో దానికి పిండి ఎలా ఉండాలో అలా కలుపుకొని వేసుకోవాలండి. మరీ లూజ్గా ఉంటే మనకు రావండి సకినాలు. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ సకినాలు వేసుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ అద్దుకుంటూ సకినాలు వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది మనకు. చాలా బాగా వస్తాయండి.
కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా ఫింగర్స్ని తిప్పుతూ ఉండాలండి వేళ్ళని. అంతే, ఇలా వేసేసుకుంటే మనకు సకినాలు రెడీ. చూడండి, నేను అంటే ఫస్ట్ టైం వేసే వాళ్ళ కోసం చెప్తున్నానండి. చూడండి, ఇలా ఫింగర్స్ మాత్రం వేళ్ళని ఇలా తిప్పుతూ ఉండాలండి. కొద్ది కొద్దిగా మెల్లిగా తిప్పుకుంటూ వేసుకోవాలండి. ఇలా ఫస్ట్ టైం వేసేవాళ్ళు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా రౌండ్ వచ్చే వరకు వేసుకుండండి. మళ్ళీ పిండి పిండి అయిపోయాక మళ్ళీ తీసుకొని మళ్ళీ దీనికి యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే చక్కగా వస్తాయండి మనకు. అంతే అండి, అన్ని సకినాలు ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇలా ప్లేట్ ఒక ప్లేట్ తీసుకోవాలండి. స్మూత్గా ఉండాలి ప్లేటు. అది తీసుకొని దానికి ఆయిల్ పెట్టేసుకొని ఇలా తీసేసుకోవాలండి. అంచులు స్మూత్గా ఉండాలి, అప్పుడే మనకు సకినాలు బాగా తీయడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇలా తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్న సకినాలను ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వాటిని ఉడకనివ్వాలండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం తీయాలి. వెంటనే తీస్తే చినిగిపోతాయండి, విచ్చుకుపోతాయి. ఇలా అవి కొంచెం వేగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా విడిపోతాయండి. అవి మనం ఇలా అంటే విడిపోతుంటాయి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా విడదీస్తే అవే వచ్చేస్తాయండి. కానీ వేసిన వెంటనే మాత్రం తీయొద్దండి. ఒక రెండు నిమిషాలు అవి ఫ్రై అయిన తర్వాత తీయాలి. చూడండి ఎలా విడిపోయాయో. వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే సకినాలు మనం. చూడండి ఎంత చక్కగా వచ్చాయో మనకి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని తీసేసుకుందాం ఒక బౌల్లోకి. చాలా ఈజీగా కొద్ది కొద్దిగా పిండితో చేసుకుంటే ఎక్కువ ఇబ్బందిగా ఉండదు. చూడండి ఎంత బాగా వచ్చాయో సకినాలన్నీ రెడీ అయ్యాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.